గుడ్డి న్యాయం చందమామ కథ. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. పెద్దవాడు మోతుబరి, చిన్నవాడు పేదరైతు. చిన్నవాడు ఒకసారి పొలానికి మన్ను తోలవలసి వచ్చి అన్న దగ్గరికి వెళ్ళి ఎడ్లు బండి ఇవ్వమని అడిగాడు. ఎడ్లకు బాగా ఉలవలు పెట్టి చీకటి పడేలోగా బండి అప్పగించే షరతు మీద అన్న ఒప్పుకున్నాడు. తమ్ముడు పని ముగించుకుని బండి అన్న ఇంటికి తొందరగా తోలుకురావటంలో అజాగ్రత్త వల్ల ఒక ఎద్దు కొమ్ము గోడకు తగిలి అది దాదాపు మొదలంటా విరిగిపోయింది. అన్న తమ్ముడిపై కోపగించి వ్యాజ్యం వేయదలిచాడు. న్యాయాధికారి పొరుగు బస్తీలో ఉన్నాడు. అప్పటికప్పుడే బయలుదేరి అన్నదమ్ములిద్దరూ ఆ గ్రామానికి వెళ్లారు. ఆ ఊరు పెద్ద రైతు ఇంట్లో ఆ రాత్రికి ఉన్నారు. పెద్ద రైతు అన్నను చాలా మర్యాద చేశాడు. కానీ తమ్ముడిని పలకరించనైనా లేదు. తమ్ముడు మధ్య ఇంట్లో ఒక బల్ల మీద పడుకున్నాడు. అలసిపోయి ఉండడం చేత అతనికి కాస్త కునుకు పట్టింది. కలత నిద్రలో అతడు బల్ల మీద పొల్లగిల్లి కింద పడ్డాడు. కిందనే చాప మీద పెద్ద రైతు మనవడు ఏడాది వయసువాడు పడుకోబెట్టి ఉన్నాడు. తమ్ముడు ఆ చంటి బిడ్డ మీదనే పడ్డాడు. ఆ బిడ్డ కాలు కాస్త విరిగిపోయింది. వైద్యుడు వచ్చి చూసి అవిటి కాలుతో పెరుగుతాడని చెప్పాడు. పెద్ద రైతుకు చాలా కోపం వచ్చింది. అతడు కూడా పేదరైతు మీద వ్యాజ్యం వేయి నిర్ణయించి న్యాయస్థానానికి బయలుదేరాడు. పెద్ద రైతు ఇంటి నుంచి న్యాయస్థానానికి వెళ్లే దారిలో ఒక కాలువ, దానిపై ఎత్తుగా వంతెన ఉన్నాయి. పెద్ద రైతు అన్న తమ్ముడు ఈ వంతెనపైకి వచ్చేసరికి తమ్ముడికి ఆత్మహత్య చేసుకుందామనిపించింది. తాను చేసినవి రెండూ తప్పులే కాదని ఏ న్యాయాధికారి మాత్రం ఎలా అంటాడు? అసలే దరిద్రపు జీవితం, అందులో జైలు బాధ కూడా దేనికి? ఈ విధంగా ఆలోచించుకుని పేదరైతు వంతెన మీద నుంచి కాలువలోకి గెంతేశాడు. కానీ అదే సమయంలో వంతెన కింద నుంచి ఒక పడవ యువతలకు రావటము, ఆ పడవ టాప్ పైన పడుకుని ఉన్న ఒక మనిషి మీద పేదరైతు పడటము, ఆ మనిషి చావటము జరిగింది. చచ్చిపోయిన వాడి కొడుకు పేదరైతును నానా తిట్లు తిట్టి ఫిర్యాదీల్లో ఒకటిగా చేరి న్యాయస్థానానికి బయలుదేరాడు. పేదరైతు హృదయం బొగ్గున మండసాగింది. తాను ఏం చేసినా నేరమే అవుతున్నది. ఏం చేసేట్టు? ఇన్ని ఘోరాలు తెలియక చేశాను, ఈసారి తెలిసి చేస్తాను. న్యాయాధికారి నాకు విరుద్ధంగా తీర్పిచ్చాడో వాడి మాడు పగలగొట్టేస్తాను అనుకుని పేదరైతు దారిలో కనబడిన ఇటుక ముక్క పెద్దదొకటి తన పై పంచలో మూట కట్టుకుని ఫిర్యాదీలతో పాటు న్యాయస్థానానికి వెళ్ళాడు. మొదటగా మోతుబరి అయిన అన్నగారు తమ్ముడిపై ఫిర్యాదు చేశాడు. తన దగ్గర బండి ఎడ్లు తీసుకుని వాడుకోవడమే కాక బండి తోలేటప్పుడు బుద్ధిపూర్వకంగా ఒక ఎద్దు కొమ్ము విరగ్గొట్టాడని అన్న న్యాయాధికారితో అన్నాడు. ఈ సమయంలో తమ్ముడు తన పైబట్ట కొంగును కట్టి ఉంచిన ఇటుకరాతి మూటెత్తి న్యాయాధికారికి చూపించాడు. ముద్దాయి తనకో 100 రూపాయలు ఇస్తానని సంజ్ఞ చేశాడనుకుని న్యాయాధికారి ఈ విధంగా తీర్పు చెప్పాడు. నీ ఎద్దు కొమ్ము విరగొట్టాడు కనుక ఆ కొమ్ము తిరిగి పెరిగేదాకా ఆ ఎద్దు మేత ఖర్చులు వగైరా తానే భరిస్తూ ఎద్దును తన వద్దనే ఉంచుకోవాల్సింది.
రెండో ఫిర్యాదు బస్తీకి చెందిన పెద్ద రైతుది. ముద్దాయి బల్ల మీద నుంచి పడి చెంటివాడి కాలు శాశ్వతంగా అవిటికాలు చేశాడని ఫిర్యాదు. ఈసారి కూడా తమ్ముడు ఇటుకరాతి మూట చూపి న్యాయాధికారిని బెదిరించాడు. మళ్ళీ ఇంకో 100 రూపాయలు లంచం కింద ముట్టుతాయని న్యాయాధికారి ఈ విధముగా తీర్పు చెప్పాడు. ఫిర్యాదు మనవడి కాలు శాశ్వతంగా అవుటైపోయింది కనుక ముద్దాయి తన కుమారుణ్ణి ఏడాది వయసు వాణ్ణి ఫిర్యాదుకిచ్చి ఆవిటి కుర్రవాణ్ణి తీసుకోవాలి. ముద్దాయికి ఆ వయసు గల కొడుకు లేని పక్షంలో కొడుకు కలిగి ఏడాది వాడయ్యేదాకా ఫిర్యాదు ఆగాలి. మూడో ఫిర్యాదు పడవ ప్రయాణికుడు కొడుకుది. ముద్దాయి వంతెన మీద నుంచి పడవపై భాగాన ఉన్న ఫిర్యాదు తండ్రిపై దూకడం చేత ఫిర్యాదు తండ్రి చనిపోయాడు. ఇందుకుగాను ముద్దాయికి తగు శిక్ష విధించాలి. మూడోసారి పేదరైతు తన మూటను న్యాయాధికారికి గట్టిగా చూపాడు. తనకు 300 లంచం ముట్టుతుందనుకుని న్యాయాధికారి సంతోషించి ఈ విధంగా తీర్పు చెప్పాడు. ముద్దాయి పడవపై ప్రయాణం చేయాలి. ఆ పడవ సరిగా వంతెన కిందగా వచ్చినప్పుడు చచ్చిపోయిన వాడి కుమారుడైన ఫిర్యాది వంతెనపై నుంచి ముద్దాయి మీదకు దూకాలి. విచారణ ముగిసింది. ఈ గండాలు మూడు గడిచి బయటపడినందుకు సంతోషిస్తూ పేదరైతు బయటకు వస్తుండగా న్యాయాధికారి బంట్రోతు అతడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, బాబుగారు తమన్నడిగి వెంటనే 300 పట్టుకురమ్మంటున్నారు అంటూ తొందర చేశాడు. 300 ఏమిటి అన్నాడు పేదరైతు. 3 కేసులకు లంచమిస్తామని మూట చూపించారటగా అన్నాడు న్యాయాధికారి బంట్రోతు. పేదరైతుకు మండిపోయింది. ఇదిగో చూడు, ఈ మూటలో ఉన్నది డబ్బు కాదు, ఇటుకరాయి. మీ న్యాయాధికారి నాకు విరుద్ధంగా తీర్పు చెప్పి ఉంటే తరువాత ఏమైనా సరే దీంతో ఆయన బుర్ర పగలగొట్టేవాణ్ణి. ఆ పని చేస్తాననే సౌంజ చేశాను. వెళ్ళి ఆయనతో చెప్పు అన్నాడతను. బంట్రోతు మాటలు విని న్యాయాధికారి, బతుకు జీవుడా, వాడికి విరుద్ధంగా తీర్పు చెప్పాను కాను, లేచిన వేళ మంచిది అనుకున్నాడు. తమ్ముడు న్యాయస్థానం దాటి రాగానే అన్న వచ్చి చేతులు రెండూ పట్టుకుని, తమ్ముడు అయిందేదో అయింది, నా ఎద్దును విడిచావంటే 100 రూపాయలు ఇచ్చుకుంటాను, చాలా డబ్బు పోసి కొన్న ఎద్దు అన్నాడు. తమ్ముడు మారు మాట్లాడలేదు. అన్న ఇచ్చిన డబ్బు సంచిని మెదలకుండా రెండుని దోపుకున్నాడు. అన్న బ్రతికి బయటపడ్డాంరా బాబు అనుకుంటూ వెళ్ళిపోయాడు. కొంత దూరం నడిచేసరికి పెద్ద రైతు వచ్చి పేద రైతుతో, చూడు బాబు, అవుడో చెవుడో నా మనవణ్ణి నా ఇంటనే పెరగని, 4 పుట్లు మంచి ధాన్యం నా మళ్ళ మీద తోలించి పెడతాను, ఇది కూడా ఉంచు. మా ఊరు వచ్చి మా ఇంట 2 పూటలు ఉండకుండా వెళ్తే నేను ఊరుకునేది లేదు సుమా అంటూ చేతికి ఒక సంచి అందించాడు. తమ్ముడు పెద్ద రైతు ఇచ్చిన డబ్బు సంచి తీసుకుని వీలైనప్పుడు అతని ఇంటికి అతిథిగా వస్తానని చెప్పాడు. తరువాత పడవ ప్రయాణికుడు అతన్ని సమీపించాడు. అయ్యా చూడండి, నేను మొదటి నుంచి వద్దంటూ ఉంటే మా వాళ్ళు పోరి ఫిర్యాదు చేయించారు. మీరు మాత్రం మా నాన్నను కావాలని చంపారు కనుకనా మీరు నన్నింతతో వదిలిపెడతారా, మీకు నా శక్తి కొద్దీ ఇచ్చుకుంటాను అంటూ బరువైన సంచి ఒకటి చేతికిచ్చి ఒక దండం పెట్టి దాటిపోయాడు. ఇంతకాలానికి తమ్ముడు దరిద్రం తీరిపోయింది.
చెడు కూడా ఒక్కొక్కప్పుడు మంచికే వస్తుందనుకుంటూ అతను ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత ఆ వచ్చిన డబ్బులో కొంత పెట్టి ఒక జత ఎడ్లను, మిగిలిన డబ్బుతో కొంత పొలం కొన్నాడు. ఆనాటి నుంచి సొంత వ్యవసాయం చేసుకుంటూ సుఖంగా జీవితం గడిపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.